ఆటో డ్రైవర్లను మోసం చేసిన కాంగ్రెస్ కొండా. హైదరాబాద్, మే 6, 2024. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆటో డ్రైవర్లను మోసం చేసిందని, వారి బ్రతుకులను రోడ్డు పాలు చేసిందని ఆరోపించారు చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. సోమవారం రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్లోని YNR గార్డెన్స్లో భారతీయ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆటో డ్రైవర్లు, లైట్ వెయిట్ మోటార్ వెహికల్ డ్రైవర్లతో ఆయన సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల కోసం ప్రతి నెల జీవన భృతి కల్పిస్తామని చెప్పి మాట తప్పిందని ఆరోపించారు. ఆటో డ్రైవర్లను రోడ్డు పాలు చేసిన కాంగ్రెస్ పార్టీకి సార్వత్రిక ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు.
ఎంకిలాడి ఎంకిలాడి ఆటో రిక్షా డ్రైవర్లు పట్టుకొని ఆటో రిక్షా డ్రైవర్లు కూడా మోసం చేసి వాళ్ళ ఓట్లు తీసుకున్నారు. వాళ్ళు ఏమన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మేము ప్రభుత్వం వచ్చినాక 12,000 రూపాయలు ఇస్తాము ఏడాదికని, 12 పైసలు ఇవ్వలేదు. వాళ్ళు అన్నారు ఇన్సూరెన్స్ తక్కువ చేస్తా అని, ఇన్సూరెన్స్ ఒక్క నయా పైసా తక్కువ చేయలేదు. వాళ్ళు అన్నారు ఫ్రీ పార్కింగ్ ఇస్తా అని, ఫ్రీ పార్కింగ్ చేయలేదు. Auto rickshaw drivers welfare board, సంక్షేమ బోర్డు పెడతా అన్నారు, పెట్టలేదు. వాళ్ళకు ఫ్రీ పార్కింగే ఎన్నో ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. నిజంగానే అబద్ధాలు చెప్పి మోసం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేమున్నాం మీ అంట, మిమ్మల్ని ఆదుకుంటాము. రెండైతే నేను తప్పనిసరిగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు అయితే మీకు తీసుకొస్తాం. అదే కాక మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వేరే బిజినెస్లో ఏదో వెల్డింగ్ షాపో లేకుంటే పాల బిజినెస్ ఏదన్నా పెట్టుకునే బిజినెస్ పెడితే మేము 20,000 నుంచి మేము 2 లక్షల 20 లక్షల వరకు మేము లోన్లు మేము గ్యారెంటీ ఉంటాం. అదే కాక పిల్లల స్కూలింగ్ గురించి కూడా మేము ఎన్నో పథకాలు జనరల్ ఉన్నారు, అది మీకు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం. ఇన్సూరెన్స్ గురించి ఎట్లయితే రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అందులో కేంద్ర ప్రభుత్వము వాటా ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం వాటా, ఇంకా 10% ఆటో రిక్షా డ్రైవర్లు పెడితే ఉచితంగా తక్కువ ధరల 10 రూపాయలకు 1 రూపాయి పెడితే మొత్తం ఇన్సూరెన్స్ వచ్చేటట్టు ఆ పథకంకు నేను ప్రయత్నం చేస్తాను. ఈరోజు అవతలోళ్ళకు మళ్ళోసారి మోసం చేస్తే ప్రజలు తయారు లేరు. మళ్ళోసారి వాగ్దానాలు ఇస్తా ఇది ఇస్తా అంటే ప్రజలు నమ్మటట్లేరు. వాళ్ళ రాహుల్ గాంధీ పేరు చెప్పేటట్టు లేరు. అందుకే అవతల మీద బురద చల్లుడు, చీటింగ్ చేసడము, అవతల అభ్యర్థి చీటు.